Nizamabad పట్టణ కెమిస్ట్ కార్యవర్గం ఎన్నిక జరిగింది. తెలంగాణ ఫార్మసీ కౌన్సిల్ మెంబర్గా రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలుపొందారు బీర్కూర్ సుధాకర్. ఇది మన జిల్లాకే గర్వకారణం. నిజామాబాద్ నగర అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి మైసిరి సంతోష్, కోశాధికారి ఎం మల్లేష్ ఎన్నిక జరిగింది.
సుధాకర్, తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి స్టేట్ ఫార్మసీ కౌన్సిల్ నుండి కోపా ప్యానల్ నుండి ఆరుగురము పోటీ చేసినాము. మరి తెలంగాణలో ఉన్నటువంటి ఫార్మసిస్టులు మమ్మల్ని ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి ఫార్మసిస్టులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఫ్యూచర్లో కూడా వారికి ఏ సహాయ సహకారాలైనా మేము తప్పకుండా అన్ని వేళలా సహాయం చేస్తామని మీకు తెలుపుతున్నాం. Thank you.
Pharmacist మిత్రులకు, కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈనాటి మనకు ఎంతో ప్రతిష్టాత్మక జరిగినటువంటి ఫార్మాసిస్ట్ ఎన్నికల్లో మన తెలంగాణ టీటీడీసీఏ ప్రతిపాదించినటువంటి ఆరుగురు సభ్యులు అత్యధిక మెజార్టీతో గెలుపొంది మనం చేసిన కృషి వల్ల మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీ అందరూ శాయశక్తులా కష్టపడి రేత్రింబవలు రాయింబవలు అందరినీ కూడా దగ్గరికి తీసుకొచ్చి ఓటు వేయించి చేసినారు. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మన ఆరుగురు సభ్యుల్ని అత్యధిక మేర గెలిపించుకున్నాం కాబట్టి ఇక ముందు కూడా మనం వారితో సేవలు అందించుకుని వాళ్లకు మనం కోఆపరేట్ చేస్తూ.